మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
Kurichedu మండలం బయ్యవరం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారానికి స్థానికులు బ్రహ్మరథం పట్టారు. స్థానిక నాయకులు, అభిమానులు బూచేపల్లికి ఘన స్వాగతం పలికారు. ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. గ్రామంలో ప్రచార రథంపై సాగిన పర్యటన సందర్భంగా అడుగడుగునా పూలవర్షంతో బూచేపల్లి పట్ల గ్రామస్తులు తమ అభిమానాన్ని చాటుకున్నారు.
15,000 రూపాయలు ప్రతి సంవత్సరం వేస్తున్నారంటే జగన్ మన రైతుల మీద ఎంతో ప్రేమ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. మనకి ఇచ్చిన అవకాశాన్ని 5 సంవత్సరాల్లో, 2 సంవత్సరాలు కరోనా టైంలో ఎన్నో ఇబ్బందులు జరిగినప్పుడు నేను మాట ఇచ్చాను, నా పేద ప్రజల కోసం అండగా ఉండాలి, నా మహిళల కోసం అండగా ఉండాలని చెప్పేసి సుమారుగా ఆర్థిక ఇబ్బందులు జరిగినా కూడా ప్రతి రూపాయి ఇప్పుడు ఆపకుండా ప్రతి ఒక్కరు అకౌంట్లో వేసిన మహానుభావుడి రాష్ట్రంలో జగన్మోహన్ అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా అమ్మఒడి ద్వారా చదువుకునే పిల్లవాళ్ళందరికీ 15,000 రూపాయల అకౌంట్లో వేస్తూ నాడు నేడు స్కూల్స్ ద్వారా గత స్కూల్స్ కన్నా బాగా ఇంప్రూవ్ చేసుకుంటూ కొన్ని వేల వేల రూపాయలు ఆ స్కూల్లో వెచ్చించి మన పిల్లలందరూ బాగా చదువుకోవాలి, మన స్కూల్స్ అన్ని బాగుండాలి, పిల్లలందరికీ పౌష్టిక ఆహారం అందించాలి, పిల్లలందరికీ ట్యాప్లు ఇవ్వాలని చెప్పేసి మంచి ఉద్దేశంతో ఇంగ్లీష్ మీడియం కూడా ఏర్పాటు చేసి పేదవాళ్ళందరికీ మంచి విద్యను అందించిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా.
గత ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా అనారోగ్యశ్రీకి మారిపోయినప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా సుమారుగా 15,000 రూపాయలు, సుమారుగా ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా 25 లక్షల రూపాయల వరకు ఏ హాస్పిటల్ అయినా ఫ్రీగా చూపించే మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. జగన్ మొదటి నుంచి కూడా ఒకటే చెప్పేది, రాజశేఖర గారి కుటుంబంలో మొదటి నుంచి ఒకటే చెప్తారు, ఎలక్షన్లు అయిన తర్వాత కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా నా పేద ప్రజల కోసం అండగా ఉండి అన్ని సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా చేసే నాయకుడి రాష్ట్రంలో జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. కాబట్టి జగన్ ని గుర్తుపెట్టుకొని మీ సంక్షేమ పథకాన్ని కొనసాగించాలంటే జగన్మోహన్ గారిని ప్రపోజ్ చేసిన వాళ్ళ తమ్ముడు మీ అందరి మనిషి, మీతో పాటు ఒక మనిషిని, మీకు అందుబాటులో ఉండేవాడిని, పిలిస్తే పలికే నాయకుడిని అందరూ అందుబాటులో ఉన్నాం. కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.